Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే మోడీకి కువైట్ అత్యున్నత పురస్కారం అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క ప్రధాని నరేంద్ర మోడీ ఆదివారం నాడు కువైట్ యొక్క అత్యున్నత గౌరవ పురస్కారం అయితే దాని యొక్క పేరేమిటి, the order of Mubarak Al కబీర్ను అందుకున్నారన్నమాట. అయితే ఇది విదేశాల అత్యున్నత నాయకులకు అందిస్తారు. ఇది రాజ కుటుంబాలు ఉంటాయి కదా, రాజ కుటుంబాల సభ్యులకు స్నేహానికి గుర్తుగా అయితే ఈ పురస్కారాన్ని అయితే అందజేస్తారన్నమాట. అయితే 2 రోజుల పర్యటన నిమిత్తం శనివారం కువైట్ చేరుకున్న మోడీకి అయితే బెహిన్ ప్యాలెస్లో ఈ యొక్క సైనిక వందనం లభించింది. అలాగే కువైట్ అమీర్ దేశాధినేత Sheikh Meshal Al Ahmad Al Jaber Al Sabah Swagat కార్యక్రమంలో పాల్గొన్నారన్నట్లు. అయితే గత 43 ఏళ్లలో భారత ప్రధాని కువైట్లో పర్యటించడం ఇదే ప్రథమం అన్నమాట. సో అందుగాను వెళ్ళగానే మన మోడీకి అయితే ఈ యొక్క కువైట్ యొక్క అత్యున్నత పురస్కారం అయితే లభించడం అయితే జరిగింది. ఆ పురస్కారం ఏమిటి, the order of Mubarak Al Kabeer అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే అమరావతికి రుణం ఇచ్చేందుకు ప్రపంచ బ్యాంకు బోర్డు ఆమోదం అంటూ రావడం అయితే జరిగింది. అయితే అమరావతి నిర్మాణానికి $800 మిలియన్ రుణం ప్రతిపాదనకు గాను ప్రపంచ బ్యాంకు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ల బోర్డు ఆమోదం అయితే తెలపడం జరిగింది అన్నట్లు. అయితే మొత్తం రూపాయలు చూసుకుంటే 15,000 కోట్ల రుణంలో ప్రపంచ బ్యాంకు ఏడీబీ కలిసి రూపాయలు 13,500 కోట్ల వరకు రుణంగా అందజేస్తున్నాయి అన్నట్లు. అయితే మిగతా మొత్తాన్ని కేంద్ర ప్రభుత్వం సమకూర్చనుంది. ఏడీబీ బోర్డు ఈ నెల 9వ తేదీన తన వాటా రుణానికి ఆమోదం అయితే తెలిపిందన్నట్లు. అయితే ఈ యొక్క రూపాయలు 15,000 కోట్ల రుణంలో సుమారు రూపాయలు 3,750 కోట్లు ఈ నెలాఖరున అడ్వాన్స్గా అయితే విడుదలవుతుంది. అలాగే అమరావతికి రానున్న రోజుల్లో $600 మిలియన్ ప్రైవేటు పెట్టుబడులు వచ్చేందుకు గాను ఈ రుణం ఒక ఉత్ప్రేరకంగా ఉపయోగపడుతుందని ప్రపంచ బ్యాంకు ఒక ప్రకటనలో కూడా పేర్కొంది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఏపీలో ప్రతిష్టాత్మక ఇన్నోవేషన్ యూనివర్సిటీ అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఏపీలో మరో ప్రతిష్టాత్మక ఇన్నోవేషన్ యూనివర్సిటీ ఏర్పాటైతే కానున్నట్టు. అయితే ఈ మేరకు ఫిజిక్స్ వాలాతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. అయితే ఉన్నత విద్య ఆధునీకరణ కోసం టీబీఐతో మరో ఒప్పందం కూడా కుదుర్చుకుంది. అలాగే సచివాలయంలో విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ సమక్షంలో ఈ రెండు ఒప్పందాలు అయితే జరిగాయి. యువతకు ప్రపంచ స్థాయి అవకాశాలే ప్రధాన లక్ష్యంగా ఈ ఒప్పందాలు అయితే జరిగినట్లు ప్రభుత్వం అయితే తెలిపింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఐరాస న్యాయ మండలి చైర్పర్సన్గా జస్టిస్ లోకర్ అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఐక్యరాజ్య సమితి అంతర్గత న్యాయ మండలి చైర్పర్సన్గా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి అయిన జస్టిస్ మదన్ బి లోకూర్ నియమితులయ్యారు. అయితే 2028 నవంబర్ 12 వరకు అయితే ఈయన ఈ యొక్క పదవిలో అయితే కొనసాగుతారని ఐరాస సెక్రటరీ జనరల్ గుటెరెస్ అయితే తెలిపారన్నట్లు. అయితే జస్టిస్ లోకూర్ ఫిజీ సుప్రీంకోర్టులోని నాన్ రెసిడెంట్ ప్యానెల్కు 2019లో జడ్జిగా నియమితులయ్యారు ఇతను. అయితే విదేశీ సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా మన దేశ సుప్రీంకోర్టు న్యాయమూర్తి నియమితులు కావడం ఇదే ప్రథమం అన్నమాట, మొదటిసారి. అయితే లోకూర్ 2012లో సుప్రీంకోర్టు జడ్జిగా బాధ్యతలు చేపట్టి 2018 డిసెంబర్ వరకు అయితే కొనసాగారన్నమాట ఇతను. ఇప్పుడు ఐరస న్యాయ మండలికి చైర్పర్సన్గా ఇప్పుడు ఎవరు ఎన్నికయ్యారంటే జస్టిస్ లోకూర్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే గుంటూరు డివిజన్కి అతి విశిష్ట రైల్వే సేవ అవార్డు అంటూ రావడం అయితే జరిగింది, రైలు సేవ అవార్డు అంటూ. అయితే రైల్వే ట్రాక్ నిర్వహణలో అత్యుత్తమ ప్రతిభ చూపించినందుకు గాను ఈ యొక్క 2024కి గుంటూరు డివిజన్ జాతీయ స్థాయి అతి విశిష్ట రైలు సేవ పురస్కారాన్ని కైవసం అయితే చేసుకుందని చెప్పుకోవచ్చు. అయితే శనివారం న్యూఢిల్లీలో జరిగిన అవార్డుల ప్రదానోత్సవంలో కేంద్ర రైల్వే శాఖ మంత్రి ఉంటాడుగా అశ్విని వైష్ణవ్, అతని చేతుల మీదుగా ఈ యొక్క Guntur division coordination senior divisional engineering Jivadi Venkata Anusha award అయితే స్వీకరించారన్నమాట. ఈ యొక్క ట్రాక్ నిర్వహణలో వినూత్న పద్ధతులను ఉపయోగించి రైల్వేకి 94% ఖర్చు తగ్గించినందుకు గాను ఈ గుంటూరు డివిజన్కి ఈ అవార్డు అయితే దక్కించుకుంది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే దివ్యాంగుల కోసం లోన్ యాప్ అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క దివ్యాంగ యువ పారిశ్రామికవేత్తలు అలాగే వ్యక్తులకు నిరంతరాయంగా రుణాలను అందుబాటులోకి తెచ్చే ఒక మొబైల్ యాప్ని అయితే ఆదివారం నాడైతే ప్రారంభమైందన్నమాట. అయితే ఈ యొక్క జాతీయ దివ్యాంగజన్ ఆర్థిక మరియు అభివృద్ధి కార్పొరేషన్ అయిన NDFDC రూపొందించినటువంటి ఈ యొక్క మొబైల్ యాప్ని 22వ దివ్య కళా మేళ ముగింపు ఉత్సవంలో ప్రారంభించారు అన్నట్లు. అయితే ఈ యొక్క దివ్యాంగ యువ వ్యాపారవేత్తలు వ్యక్తులను ఆర్థికంగా బలోపేతం చేయడమే ఈ యాప్ యొక్క లక్షణమని అధికారులు అయితే తెలిపారన్నట్లు. అలాగే వారికి అందుబాటులో ఉండే రుణాల వివరాలను ఈ యాప్ నిరంతరంగా అందజేస్తుందని కూడా తెలిపారు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే అంతరిక్షంలో పంటల సాగు అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఈ నెలాఖరులో PSLV C60 మిషన్ని పంపబోతున్నట్టు సమాచారం. అయితే విత్తనాలు మొలకెత్తటం అంతరిక్షంలో ఎలా ఉంటుందో అధ్యయనం చేసేందుకు గాను ఇస్రో సరికొత్త ప్రయోగానికి అయితే సిద్ధమైందని చెప్పొచ్చు. ఈ యొక్క క్లోజ్డ్ బాక్స్ వాతావరణంలో విత్తనాల అంకురోత్పత్తి 2 ఆకులు దశ వరకు మొక్కల పోషణ కోసం 8 అలసంద విత్తనాలని అంతరిక్షంలో పెంచాలని ఇస్రో భావిస్తున్నది. అయితే ఇదే కాకుండా ఇస్రో ప్రైవేట్ వర్సిటీలు, స్టార్టప్ కంపెనీలకు చెందిన మొత్తం 24 ప్రయోగాలను PSLV orbital experiment module యొక్క ద్వారా చేపట్టబోతున్నారు అన్నట్లు. అయితే ఇందుకోసం ఈ నెలాఖరున PSLV C60 machine ద్వారా భూకక్షలోకి 2 శాటిలైట్లను అయితే ఇస్రో ప్రవేశపెట్టబోతుంది. అయితే చేజర్ టార్గెట్ అనే ఈ శాటిలైట్ని భారత అంతరిక్ష కేంద్రం నిర్మాణంలో కీలక భూమికకైతే వహించనున్నాయి. మానవ సహిత అంతరిక్ష యాత్రలకు అత్యంత కీలకమైన స్పేస్ డాకింగ్ టెక్నాలజీని పరీక్షించనున్నారు వీళ్ళు. అలాగే విత్తనాల అంకురోత్పత్తి కోసం విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ వారు క్రాప్స్ అనే వ్యవస్థను రూపొందించారన్నమాట. సో ఈ నెలాఖరులోపు అంతరిక్షంలో పంటల సాగు కోసం అయితే ప్రయోగించబోతున్నారు. ఆ మిషన్ అనేది PSLV C60 అన్నమాట, గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మరో 3 నెలల్లో నిసార్ ప్రయోగం అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఇస్రో నాసా ఉమ్మడి మిషన్కు రంగం అయితే సిద్ధమైనట్లు తెలుస్తుంది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఈ యొక్క ఇస్రో, అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా ఉమ్మడి ప్రయోగానికి రంగం సిద్ధమైంది. అయితే NASA ISRO synthetic aperture radar NISAR శాటిలైట్ని వచ్చే ఏడాది మార్చి నెలలో ప్రయోగించబోతున్నారు అన్నట్లు. అయితే ఈ మిషన్ విలువ ఎంతంట? 5,000 కోట్లంట. అయితే అంతర్జాతీయ అంతరిక్ష వరి పరిశోధనలో ఈ యొక్క రెండు దేశాలు ఏది ఇస్రో మరియు నాసా, అమెరికా ఇండియా అన్నమాట మధ్య సహకారంతో ఇదొక మైలురాయిగా మారబోతుందని, అంతరిక్షపై అత్యాధునిక పరిశోధనల కోసం ఈ యొక్క నిసార్ని ప్రయోగిస్తున్నారని, 2009లో మొదలైన ఈ ఆలోచన వాస్తవం రూపం దాల్చబోతుందని. నిసార్ ఉపగ్రహం బరువు ఎంతంట? 2.8 టన్నులు. ఇది భూమిపై జరిగే మార్పులను ఈ ప్రయోగంతో అత్యంత ఖచ్చితత్వంతో గుర్తించవచ్చని పరిశోధకులు చెబుతున్నారు. సాంప్రదాయ శాటిలైట్ కంటే ఇది పూర్తిగా భిన్నమైనదని, ఇందులో advanced synthetic aperture radar technology ఉపయోగించారు. సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి GSLV MK2 rocket ద్వారా నిసార్ను ప్రయోగించున్నారు. ఇది మిషన్ కాల వ్యవధి 3 ఏళ్ళు. అయితే మరోవైపు స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్ ఈ యొక్క టీ స్పెడెక్స్ ఉపగ్రహాల చిత్రాలను ఇస్రో విడుదలైతే చేసిందన్నట్లు. అయితే PSLV C-60 rocket ద్వారా వీటిని త్వరలోనే ప్రయోగించున్నారు. ఈ రెండు ఉపగ్రహాలతో స్పేస్ డాకింగ్ టెక్నాలజీలో భారత్ ముందంజ వేయనుంది. స్పెడెక్స్ మిషన్లో భాగంగా PSLV orbital experiment module 4 ప్రయోగం 4 ద్వారా 24 శాస్త్రీయ ప్రయోగాలను చేయాలని ఇస్రో నిర్ణయించింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే శవంతో సెక్స్ నేరం కాదు అంటూ ఛత్తీస్గఢ్ హైకోర్టు అంటూ రావడం జరిగింది. అయితే శవంతో సెక్స్ చేయడం భారతీయ క్రిమినల్ చట్టాల ప్రకారం అత్యాచార నేరం కాదని ఛత్తీస్గఢ్ హైకోర్టు అయితే చెప్పింది. శవాన్ని రేప్ చేయడం భయానక నేరమే అయినప్పటికీ భారత శిక్షా స్మృతి పోక్సో నిబంధనల ప్రకారం అది అత్యాచారంగా పరిగణించడం సాధ్యం కాదని తెలిపింది. దోషిని అత్యాచార నేరం కింద శిక్షించడానికి అవకాశం లేదని వివరించింది. రేప్ నేరం కింద దోషిని శిక్షించాలంటే బాధితురాలు సజీవంగా ఉండాలని స్పష్టం చేసింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ చేతుల మీదుగా స్వీకరణ, కేంద్ర మంత్రి అశ్విని చేతుల మీదుగా పురస్కారం అందుకుంటున్న రాంబాబు అంటూ రావడం జరిగింది. అయితే భారతీయ రైల్వేలోని అత్యున్నతమైన అతి విశిష్ట రైల్వే ఈ యొక్క సేవా పురస్కారం దక్షిణ మధ్య railway Vijayawada division senior DCM Vavilapalli Rambabu అయితే అందుకున్నారన్నమాట. శనివారం సాయంత్రం న్యూఢిల్లీలోని ప్రగతి మైదానంలో జరిగినటువంటి ఈ 69వ రైల్వే వారోత్సవాలలో కేంద్ర రైల్వే సమాచార ప్రసార శాఖ మంత్రి అయిన అశ్విని వైష్ణవ్ చేతుల మీదుగా రాంబాబు ఈ పురస్కారం స్వీకరించారు. విధి నిర్వహణలో వినూత్న ప్రణాళికలతో రైల్వే అభివృద్ధికి కృషి చేయడంతో పాటు ప్రయాణికుల భద్రత విషయంలో కూడా ఆయన చూపిన ప్రతిభకు గాను ఈ అత్యున్నత గౌరవం పొందారన్నమాట. ఆయన ఎవరు? రాంబాబు. 2022 మరియు 23, 2023 మరియు 24 యొక్క ఆర్థిక సంవత్సరంలో వరుసగా 2 సార్లు డివిజన్ ఆదాయం రూపాయలు 5,000 కోట్లు మార్కు దాటడంతో పాటు సరుకు రవాణాలో 4,000 కోట్లు ఆదాయం సమకూర్చడంలో ఆయన కీలక పాత్ర అయితే పోషించారన్నమాట.
ప్రయాణికుల భద్రత విషయంలోనూ ఎంతో ధైర్య సాహసాలతో ఆయన వ్యవహరించిన తీరుపై ఎన్నో ప్రశంసలు కూడా అందుకున్నారు. గత సెప్టెంబర్లో విజయవాడలో బుడమేరు వరదల సమయంలో రాయనపాడు ఉంటుందిగా, రాయనపాడు గుణదల రైల్వే స్టేషన్లో ట్రాక్లు కొట్టుకుపోవడంతో పాటు ఎక్స్ప్రెస్ రైళ్లు కూడా నిలిచిపోయాయి. అందులోనూ సుమారు 4100 మంది ప్రయాణికులు వరద ప్రవాహంలో చిక్కుకుపోయారు. ఆ సమయంలో కూడా సీనియర్ డీసీఎం వరద ప్రభావాల్లో ఎదురెళ్ళి సహాయక చర్యలు పాల్గొన్నారన్నమాట ఈయన. సో చాలా సహాయం చేశారు. సో ఇందుకు గాను కేంద్ర మంత్రి అశ్విని ఉంటాడు కదా, అతని చేతుల మీదుగా ఈ అవార్డు పురస్కారం అయితే అందుకున్నారు అన్నట్టు ఈ యొక్క రాంబాబు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.